కులాల పేర్లు మార్చే విషయంలో బీసీ కమిషన్ రెండు రోజుల పర్యటనలో భాగంగా ఈరోజు సిరిసిల్లలో ఒకటి పిచ్చగుంట్ల, ఇంకొకటి ఇక్కడ దుమ్మర కులస్తులు ఉండే రెండు ప్రాంతాలను ప్రధానంగా ఈరోజు ఇప్పుడు ఇక్కడ వారిని కలవటం జరిగింది. నాతో పాటు సభ్యులు రాపోల్ జయకర్ జయప్రకాష్ గారు, తిరుమలగిరి సురేందర్ గారు, బాలలక్ష్మి గారు, స్పెషల్ ఆఫీసర్ సతీష్ గారు, ఆర్డిఓ గారు, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు మాతో పాటు ఇక్కడ ఉండడం, మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఉన్నారా? మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా. ఉదయం నుంచి కూడా మేము చేస్తున్నటువంటి పర్యటనలో భాగంగా అనేక విషయాలు అనేది మా దృష్టికి రావటం జరిగింది. న్యూనతా భావంతో భావంతో అక్కడ పిచ్చగుంట్ల వారు కానివ్వండి, ఇక్కడ దుమ్మర కులస్తులు కానీ వారు జీవిస్తున్నారు అనే విషయం అనేది మన దృష్టి మా దృష్టికి రావటం జరిగింది. ప్రధానంగా వారి డిమాండు వాళ్ళ కులం పేరు మార్చాలనేది ప్రధానమైన వారి డిమాండు. కమిషన్ అనేది ఈ విషయంలో ఏప్రిల్ సెకండ్ వీక్ లోపట ఒక నిర్ణయం తీసుకొనేసి ప్రభుత్వానికి పంపడం జరుగుతుందన్నమాట కూడా మనం చేస్తూ ఉన్నాం. ఇక్కడ మాకు మేము గమనించింది ఏంటంటే, వారు ఏదన్నా పని చేసుకోవాలనుకున్నా కానీ, ఈ దొమ్మర కులస్తులు ఏమైనా పని చేసుకోవాలనుకున్నా కానీ వారిని పనిలో పెట్టుకోవటానికి కూడా కొందరు ఇష్టపడతలేరని, తర్వాత వాళ్ళు పిల్లల చదువుల గురించి అడ్మిషన్ తీసుకోవటం టైంలో వాళ్ళ కులం పేరు చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఉందని ఒక సోదరి ఇప్పుడు చెప్తుండే, వాళ్ళ అమ్మాయి అడ్మిషన్ గురించి వాళ్ళ కులం పేరు చెప్పకుండా స్కూల్లోనే అడ్వైజ్ చేసిండ్రు, వేరే కులం పేరు మీద మీరు అడ్మిషన్ తీసుకోండి అనే మాట చెప్పడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న సమయంలో మనం అనేది తప్పకుండా సమాజంలో వీళ్ళకు కూడా సరైన గౌరవం ఇచ్చే విధంగా బీసీ కమిషన్ తప్పకుండా ప్రయత్నం చేస్తుంది. వారితో మేము మనవి చేసింది ఏంటంటే, అనుకోకుండా మేము ఆ ఉద్దేశంతో రాలేదు, కానీ రాజీవ్ యువ వికాస్ స్కీమ్ అనేది ఇప్పుడు నడుస్తుంది. ఒక డెబ్బై సుమారు ఒక డెబ్బై ఐదు స్కీమ్స్ కింద ప్రభుత్వం నాలుగు లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఇచ్చే కార్యక్రమం నడుస్తుంది. దాన్ని సద్వినియోగం చేసుకొని అర్హులైన వారందరూ అప్లై చేసుకోవాలనేసి వారికి అనేది మేము మనవి చేస్తూ ఉన్నాం. ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి సెలక్షన్ ప్రాసెస్లో వీళ్లకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలన్నమాట చెప్పడం జరుగుతుంది. ఇంతకు ముందు అనేది ఈ పిచ్చగుంట్ల వారి లొకాలిటీకి అనేది అక్కడ వెళ్ళినప్పుడు వారి ఇండ్లు మొత్తం అనేది కూలిపోయిన దశలో ఉన్నాయి. ఆర్డీఓ గారు చెప్పారు already almost forty six houses అనుకుంటాను. ఫార్టీ సిక్స్ హౌజెస్ అనేది ఇందిరమ్మ పథకం కింద అనేది ఇండ్లు కట్టించే కార్యక్రమం అనేది ఆల్మోస్ట్ శాంక్షన్ అయ్యే స్టేజ్లో ఉన్నామన్నమాట చెప్పడం జరిగింది. అక్కడ నీరు కూడా, మురుగు నీరు కూడా పారుతూ వాసన వస్తుందనే మాట చెప్తే ఆర్డీఓ గారు అప్పుడప్పుడే మున్సిపల్ కమిషనర్ గారికి కోరడం జరిగింది. వెంటనే అది క్లీన్ చేసేసి ఆ మురికి వాసన బాధ నుంచి వారిని తప్పించాలన్న మాట మనం చేస్తూ ఉన్నాం.